పురుషు తిరుగుతారు. పాడు మనుషు పాడు లోకం.
ఏమిటి ఆ ఫోర్సు?
ఏమిటా మీలాంటి మొగుడుంటే ఏమిటి?
ఇప్పుడే వచ్చింది.
ఏమైనా వస్తుంది మీకే. హాయిగా ప్యాన్ కిందకు వచ్చిన పేపర్ చదువుకుంటున్నారు. నేను అడుగు బయట పెట్టాలంటే అడుగు చస్తున్నాను.
అవును మరి, పాపం వీధిలో ఎండలు మండిపోతున్నాయి కదా.
ఎండలు కాదు మండిపోతున్నా, నా కడుపు మండిపోతోంది.
అదేమిటి, పెళ్లి భోజనానికి వెళ్ళొచ్చినా కూడా ఇంకా కడుపు పడుతూనే ఉంది.
అయ్యో మీ ఆశ మండిపోను, నా ప్రాణానికి వచ్చింది అంటాను. ఇంట్లో పెళ్లిగాని పిల్లల్ని పెట్టుకుని నిశ్చింతగా కూర్చున్నారు. మీకు చేపుట్టినట్టయినా లేదు.
లేకే నువ్వు తేల్లా సలుపుతూ ఉంటే.
సంతోషించాములేండి. ఇదిగో ఏమైనా సరే ఈ ఏడాది అమ్మాయిలు పెళ్లిళ్ళు చేసి తీరాల్సిందే.
శుభం, నువ్వు సంబంధాలు తీసుకురా, నీ కూతుర్ల గొంతెమ్మ కోరికలు తీర్చు, కాళ్ళు కడిగి కన్యాదానం చేయడానికి నేను రెడీ.
కాళ్ళు కడుక్కుని భోజనం చేయడానికి రెడీ అని చెప్పలేదు, ఇంకా నయం.
రెడీ.
ఇదిగో వెళ్ళి వెంటనే ఫోటోగ్రాఫర్ని మనం తీసుకురండి.
ఫోటోగ్రాఫరా? ఈ వయసులో మనకు ఫోటోలు ఎందుకే?
మనకు కాదండి, అమ్మాయిలకి అందంగా ఫోటోలు తీయించి మన బంధువులందరికీ తలో కాపీ పంపిద్దాం. నాలుగు రాళ్ళు ఇస్తే ఒక్కటైనా తగలకపోతుందా? వెళ్ళి తీసుకురండి త్వరగా. అయ్యో ఏమిటది వెళ్ళమంటుంటే?